అందరికీ నమస్కారం. ఈరోజు morning news.
ఢిల్లీకి తిరిగొచ్చిన ప్రధాని modi. ప్రధాని నరేంద్ర modi రెండు దేశాల పర్యటన ముగిసింది. శనివారం మధ్యాహ్నం ప్రత్యేక విమానంలో ఆయన పాలం విమానాశ్రయానికి చేరుకున్నారు. అక్కడి నుంచి తన నివాసానికి వెళ్లారు. మొదట పోలాండ్కు వెళ్లిన modi 45 ఏళ్లలో అక్కడ పర్యటించిన భారత తొలి ప్రధానిగా రికార్డు సృష్టించారు. ఆ తర్వాత రైలులో ఉక్రెయిన్కు వెళ్లి జిలెన్స్కీని ఓదార్చారు. బాలల స్మారకాన్ని సందర్శించారు. మానవతా సాయం కింద వైద్య పరికరాలు అందించారు. క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర కాన్సెప్ట్తో Pawan birthday Janasena. AP deputy CM Pawan Kalyan పుట్టినరోజు సెప్టెంబర్ 2న మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపడతామని జనసేన పార్టీ పిలుపునిచ్చింది. వేప, చింత, ఉసిరి, రావి, నేరేడు లాంటి దేశీయ వృక్షజాతి మొక్కలు నాటుతామని తెలిపింది. అలాగే పారిశుద్ధ్య నిర్వహణ, పరిసరాల పరిశుభ్రతకు స్వచ్ఛంద కార్యక్రమాలు చేపట్టి ప్రజలకు వీటిపై అవగాహన కల్పిద్దామని పేర్కొంది. క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర నినాదంతో నిర్వహిద్దామని ట్వీట్ చేసింది. జగన్ ప్రజలు ఇస్తేనే హోదా వస్తుంది. chandrababu. ఏపీ వైసీపీ అధినేత వైఎస్ జగన్ ప్రతిపక్ష హోదా డిమాండ్పై సీఎం chandrababu విమర్శలు గుప్పించారు. ప్రజలు ఇవ్వకపోయినా జగన్ హోదా కోసం బెదిరిస్తున్నారని ఆయన మండిపడ్డారు. జగన్ హోదా, గౌరవం అనేవి నేరాలు, బెదిరింపులతో రావు, వాటిని ప్రజలు ఇవ్వాలి అని వ్యాఖ్యానించారు. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నందున తమ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలని, అందుకోసం కోర్టు వెళ్తామని జగన్ స్పష్టం చేసిన సంగతి తెలిసిందే. indian space sector జీడీపీలో 60 బిలియన్లు, 47 లక్షల ఉద్యోగాలు. భారత అంతరిక్ష రంగం దూసుకెళ్తోంది. 10 ఏళ్లలో ఈ సెక్టార్లో 13 బిలియన్లు ఇన్వెస్ట్ చేయగా అది జీడీపీకి 60 బిలియన్ల సహకారం అందించినట్లు నోవా space నివేదిక వెల్లడించింది. ప్రత్యక్షంగా, పరోక్షంగా 47 లక్షల ఉద్యోగాలను కల్పించిందని తెలిపింది. 2014లో 3.8 బిలియన్ల ఆదాయం రాగా 2023కి ఆ మొత్తం 6.3 బిలియన్లకు చేరినట్లు పేర్కొంది. పెట్టుబడుల పరంగా ప్రపంచంలోనే 8వ అతిపెద్ద space సెక్టార్గా భారత్ నిలిచిందని అంది. ఎన్ కన్వెన్షన్ కూల్చివేత డిప్యూటీ సీఎం ఏమన్నారంటే, టీజీ సినీ హీరో nagarjuna కు చెందిన ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపై డిప్యూటీ సీఎం battivikramarka స్పందించారు. బఫర్ జోన్లో కాదు, చెరువులోని నిర్మాణాలు చేపట్టారు. చెరువులు ఆక్రమణకు గురికాకుండా చూసుకునేందుకే హైడ్రాను ఏర్పాటు చేశాం. కబ్జాలు, నిర్మాణాలకు సంబంధించిన శాటిలైట్ ఫోటోలను ప్రజల ముందు ఉంచుతాం. చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. హైడ్రా పేరుతో హైడ్రామా నడుస్తోంది. kishanreddy. టీజీ ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపై కేంద్ర మంత్రి kishanreddy స్పందించారు. హైడ్రా పేరుతో హైడ్రామా నడుస్తుంది. గతంలో అనుమతి ఇచ్చిన ప్రభుత్వమే ఇప్పుడు కూల్చివేతలు మొదలుపెట్టింది. ఇన్నాళ్లు విద్యుత్, నీటి సదుపాయం ఎలా కల్పించారు? అక్రమ నిర్మాణాలకు రోడ్లు ఎందుకు వేశారు? ఏ చర్యలైనా చట్టమైనా అందరికీ సమానంగా వర్తింపజేయాలి. అనుమతులు ఇచ్చిన వారిపైన చర్యలు తీసుకోవాలి అని kishanreddy డిమాండ్ చేశారు.
వారికి 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. harishrao టీజీ. రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖ నిర్లక్ష్యం పేద ప్రజలకు శాపంగా మారిందని harishrao అన్నారు. ముందస్తు చర్యలు తీసుకోకపోవడం వల్ల సీజనల్ రోగాలు విజృంభిస్తున్నాయి. వైరల్ ఫీవర్లతో ప్రతి ఇద్దరిలో ఒకరు బాధపడుతున్నారు. ఆసుపత్రిలో పడకలు దొరకని పరిస్థితి ఉంది. మొన్న ఒక్కరోజే 5గురు డెంగ్యూతో చనిపోయారు. ఈ మరణాలకు ప్రభుత్వం బాధ్యత వహించి మృతుల కుటుంబాలకు 10 లక్షల రూపాయలు పరిహారం ప్రకటించాలి అని డిమాండ్ చేశారు. ktr చేసినన్ని తప్పులు ఎవరూ చేయలేదు. రఘునందన్ టీజీ. మున్సిపల్ మంత్రిగా ktr చేసినన్ని తప్పులు ఎవరూ చేయలేదని బీజేపీ ఎంపీ రఘునందన్ అన్నారు. ఎన్ కన్వెన్షన్ ను కూలగొట్టాలని 2014లోనే హైకోర్టు ఉత్తర్వులిచ్చింది. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం కూలగొట్టలేదు. చెరువులు ఎక్కడెక్కడ కబ్జా అయ్యాయో 10 ఏళ్లు అధికారంలో ఉన్న ktr కు తెలియదా? ముందుగా బీఆర్ఎస్ హయాంలో చేపట్టిన అక్రమ నిర్మాణాలను హైడ్రా కూలగొట్టాలి అని ప్రెస్ మీట్లో డిమాండ్ చేశారు. ఒకే రోజు డెంగ్యూతో 5గురు మృతి. ktr telangana లో ఒకే రోజు 5గురు డెంగ్యూతో చనిపోయారని ktr ఫైర్ అయ్యారు. రాష్ట్రంలో భారీగా కేసులు పెరుగుతున్నప్పటికీ వైద్య శాఖ పర్యవేక్షించట్లేదని విమర్శించారు. కేసుల పెరుగుదలను అరికట్టేందుకు తీసుకోవాల్సిన చర్యలపై శాఖ వద్ద ప్రణాళికలు ఉన్నాయా అని ప్రశ్నించారు. గ్రామాలు, పట్టణాల్లో పారిశుద్ధ్య కార్యక్రమాలు, డెంగ్యూపై అవగాహన కల్పించాలన్నారు. ముఖ్యంగా బ్లడ్ ప్లేట్లెట్స్ అందుబాటులో ఉంచాలని ktr సూచించారు. ట్రైనీ డాక్టర్పై అత్యాచారం ట్విస్ట్ ఇచ్చిన నిందితుడు. kolkata లో ట్రైనీ డాక్టర్పై అత్యాచార ఘటనలో నిందితుడైన సంజయ్ రాయ్ సిబిఐ కోర్టులో సంచలన ఆరోపణ చేసినట్లు తెలుస్తుంది. పాలీగ్రాఫ్ టెస్టుకు ఎందుకు సమ్మతించావని మ్యాజిస్ట్రేట్ ప్రశ్నించగా అతడు భావోద్వేగానికి గురైనట్లు తెలిసింది. నేను అమాయకుడిని, ఏ తప్పు చేయలేదు, నన్ను ఇరికించారు. ఈ పరీక్షతో అసలు విషయం బయటపడుతుంది అని జడ్జి ముందు కన్నీళ్లు పెట్టుకున్నట్టు సమాచారం. దీంతో ఈ కేసులో ట్విస్ట్ నెలకొంది. హిట్ మ్యాన్ గబ్బర్ ఓపెనింగ్ అంటే ప్రత్యర్థులకు వణుకే. భారత్ తరపున రోహిత్ శర్మ, శిఖర్ ధవన్ ఓపెనింగ్ జోడీ సూపర్ సక్సెస్. ముఖ్యంగా వన్డేలో వీరిద్దరూ చెలరేగిపోయారు. ధవన్ ఆరంభం నుంచే దూకుడుగా ఆడితే రోహిత్ కుదురుకున్నాక ప్రత్యర్థులకు చుక్కలు చూపించేవారు. వన్డేలో హిట్ మ్యాన్ గబ్బర్ జోడీ 117 ఇన్నింగ్స్ లో ఓపెనింగ్ చేసి 5193 రన్స్ చేసింది. అందులో 18 సెంచరీ, 15 అర్ధ సెంచరీలు భాగస్వామ్యాలున్నాయి.